హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ 63. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి. ఈ జోక్స్లో రెండు కామన్గా ఉండే విషయాలను కూడా యాడ్ చేశాను. అంటే సరదాగా నవ్వుకునే జోక్స్తో పాటు అవి కూడా ఉంటే బాగుంటుందని యాడ్ చేశాను. సో వాటిని కూడా చదవండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. రావడం కుదరదు. జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితులు. వాళ్ళది చాలా గాఢమైన స్నేహం. అనుకోకుండా ఒకసారి వాళ్ళు విడిపోవాల్సి వచ్చింది. తిరిగి ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలి అనే ప్రశ్న వచ్చింది. ముగ్గురు ఆలోచించసాగారు. ఇంతలో జ్ఞానం అంటుంది, దేవాలయాలు విద్యాలయాలు నేను కలుస్తా అని. ధనం నేను ధనవంతుల దగ్గర కలుస్తా అన్నది. విశ్వాసం మాత్రం ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. కారణం ఏమిటని జ్ఞానం, ధనం అడిగారు. అప్పుడు విశ్వాసం ఇలా చెప్పింది, మీరిద్దరూ విడిపోయినా వెళ్ళిపోయినా ఎక్కడో ఒక చోట కలుసుకునే వీలుంటుంది. కానీ నేను ఒక్కసారి వెళ్ళిపోతే తిరిగి రావడం అనేది కుదరని పని, ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యపడదు అన్నది విశ్వాసం. మాటల్ని విని జ్ఞానం, ధనం ఆశ్చర్యపోయాయి. స్నేహం పట్ల, విడిపోవడం పట్ల విశ్వాసానికి ఉన్న గొప్ప అభిప్రాయాన్ని మెచ్చుకున్నాయి. నీతి: ధనం, జ్ఞానం ఎప్పుడైనా వస్తాయి, కానీ విశ్వాసం ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. ఒక ప్లాట్లో డోర్ బెల్ మోగింది. ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళ తలుపు తీసింది. బిచ్చగాడు. భవతీ భిక్షాం దేహి. మహిళ: ఇదిగో తీసుకో అయ్యా. బిచ్చగాడు: తల్లి, కొంచెం గుమ్మం యువతలకి వచ్చి వేస్తారా? మహిళ గుమ్మం దాటి రాగానే బిచ్చగాడు ఆమె చేయి పట్టుకొని, హహహ, నేను బిచ్చగాని కాను, రావణుని. అందుకనే హహహ, నేను కూడా సీతను కాను, పని మనిషిని. కథ ఇంతటితో అయిపోలేదు. రావణుడు: హహహ, సీతని తీసుకెళ్ళినందుకు ఇప్పటికీ బాధపడుతున్నాను. అదే నిన్ను తీసుకెళ్తే మండోదరి కూడా సంతోషపడుతుంది. తనకు కూడా పని మనిషి అవసరం ఉంది. మహిళ: హహహ, పిచ్చివాడ, సీత కోసం రాముడొక్కడే వచ్చాడు. నా కోసం అయితే మా కాలనీ మొత్తం వస్తుంది. Don't underestimate the power of పని మనిషి. ఉప్పు కప్పు రంబు, బుక్స్ పోలిక నుండు, మెటీరియల్స్ తీసి చూడు, మెంటల్ ఎక్కిచుండెన్, నోట్స్ విప్పిచూడు, నిద్ర వచ్చుచుండెన్. ఎంత చదివినా కూడా ఎక్కడం లేదయ్యా విశ్వదాభిరామ, ఈసారి ఫెయిలేరా మామ. భార్యాభర్తల జోక్స్. పెళ్ళైన ఆడవాళ్లకు రెండు సలహాలు. మీ భర్త సెలక్షన్ చూసి నవ్వొద్దు, వాటిలో మీరు కూడా ఒకటి. మీ సెలక్షన్ చూసి గర్వపడకండి, అందులో మీ భర్త కూడా ఒకటి.
భార్యాభర్తల జోక్స్. భార్య భర్తను పిలుస్తూ ఇలా అడుగుతుంది. భార్య, ఏమండి, అత్తయ్య గారు నన్ను బియ్యం కడగమన్నారు, కానీ ఏ సబ్బుతో చెప్పలేదు. కాస్త మీరైనా చెప్పురు ఏ సబ్బు మంచిదో అని, ప్లీజ్. భార్యాభర్త ఇద్దరు గొడవపడ్డారు. భార్య అలిగి పుట్టింటికి వెళ్ళింది. భర్త భార్యకు ఫోన్ చేసి, నా తప్పు నేను తెలుసుకున్నా, వచ్చే బంగారం, నీకోసం వేచి చూస్తున్నా. భార్య, పక్కనే ఏముంది? భర్త, గ్లాసు ఉంది. భార్య, దాని కింద పారే. భర్త, పారేశా. భార్య, ఆ గ్లాసు ముక్కల్ని తిరిగి అతికించగలవా? ఆ గ్లాసు ముక్కలాగే నా మనసు కూడా ఒకసారి విరిగితే అతకదు. భర్త, ఇక్కడ గ్లాసు ముక్కలు అతికించాల్సిన అవసరం లేదు, ఇప్పుడే ఇంకో కొత్త గ్లాసు తెచ్చుకుంటా. భార్య, భలే కామెడీ చేస్తారు మీరు, ఎప్పుడు వస్తారు తీసుకెళ్ళడానికి? అవి నేను హై స్కూల్ చదువుతున్న రోజులు. ఒకసారి ప్రోగ్రెస్ కార్డులో 90 మార్కులతో ఆనందంగా ఇంటికి వచ్చాను, నాన్నగారి అభినందనలు ఆశిస్తూ. కానీ నాన్నగారు ఒకసారి ప్రోగ్రెస్ కార్డు పరిశీలించి ఆ 9 పక్కన 0 చేర్చి నువ్వు 90 మార్కులు చేశావు అని నన్ను అనుమానించి నమ్మలేదు. 0 నేను చేర్చలేదు అని నేను ఎంత మొత్తుకున్నా వినలేదు. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఈ రోజుకి కూడా ఆ 0 చేర్చడం వల్లే 90 వచ్చాయని అంటున్నారు. ఇప్పటికీ నేను నిజం చెప్తున్నా, 0 చేర్చలేదు. ఆ రోజు నేను చేర్చింది 9. పేషెంట్, డాక్టర్ గారు, నేను ఎప్పుడూ అతి సంతోషంతో ఉంటాను. నిద్ర బ్రహ్మాండంగా పడుతుంది. అన్ని పనులు చాలా శ్రద్ధగా మనసు పెట్టి చేస్తుంటాను. మిగతా వాళ్ళను చూస్తుంటాను. అందరూ ఏ పని చేయాలన్నా ఎంతో ఆదుర్ద పడిపోతుంటారు, అనవసర భయాలు పడుతుంటారు. నేను మాత్రం ఎటువంటి ఆందోళన పడను, ఎంతో ఉత్సాహంగా ఉంటాను. నేనే ఎందుకలా ఉంటాను? ఇదేమీ జబ్బు కాదు కదా డాక్టర్? డాక్టర్, మీ పరిస్థితి అర్థం చేసుకున్నాను. మీకు జీవితంలో విటమిన్ సి తక్కువైంది. అది పడితే మీరు మిగతా వాళ్ళలాగే నార్మల్ అయిపోతారు. వెల్డింగ్కి వెడ్డింగ్కి తేడా ఏంటో తెలుసా? వెల్డింగ్లో ముందు మెరుపులు వచ్చి తర్వాత బంధం ఏర్పడుతుంది. వెడ్డింగ్లో ముందు బంధం ఏర్పడి తర్వాత మెరుపులు వస్తాయి. విశ్వదాభిరామ తెలుసుకోరా మామ. లడ్డు, ఈ రోడ్డు మీద బంగారం దొరికితే బాగుండు. జిలేబీ, ఎవరిని కోరుకుంటున్నావు? దేవుణ్ణేనా? లడ్డు, అవునరా, దొరికితే చాలా బాగుండు. జిలేబీ, దొరికితే ఏం చేస్తావు?
లడ్డు, అమ్మితే డబ్బులు వస్తాయి, హాయిగా ఖర్చు పెట్టుకోవచ్చు. జిలేబీ, ఎలాగో దేవుణ్ణే కదా కోరుకునేది, అదేదో డబ్బులు దొరకాలి అని కోరుకోవచ్చు కదా. లడ్డు, అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు బంగారం దొరికితే దాన్ని అమ్మడం టైం వేస్ట్, నాకు డబ్బులే దొరకాలి. జిలేబీ, ఎంత? లడ్డు, 100 కోట్లు. జిలేబీ, ఎలాగూ దేవుణ్ణే కదా కోరుకునేది, అదేదో 1,00,000 కోట్లు కోరుకోవచ్చు కదా. లడ్డు, అవునులే, దేవుణ్ణే కదా, సరే 1,00,000 కోట్లు. జిలేబీ, ఏం చేస్తావు 1,00,000 కోట్లతో? లడ్డు, బిల్డింగులు కార్లు కొంటాను. జిలేబీ, పిచ్చోడా, డైరెక్ట్గా అవే కోరుకోవచ్చు కదా, సరే అవన్నీ కొంటే? లడ్డు, ఇంకేముంది, హ్యాపీగా ఉండొచ్చు. జిలేబీ, వెధవా, అవేదో డైరెక్ట్గా హ్యాపీగా ఉండాలని కోరుకోవచ్చు కదా. లడ్డు, అరే నాకు ఏమీ వద్దురా, నీకు దండవరా jalebi. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Thanks for watching. Thank you. Thank you.